Hi hello welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ నైంటీ టూ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రిషి టేబుల్ దగ్గరికి వెళ్ళి ముందుకి తొంగి చూశాను. ఇంటీరియర్ డిజైనర్గా నేను పనిచేశాను అని అంటున్న ఆ మాటకి తల ఎత్తి నా వంక క్షణాల పాటు ఆశ్చర్యంగా చూశాడు. అతని చూపులకి కంగారేసి వెనక్కి సర్దుకుని కూర్చున్నాను. నో రాగదు నాకు. మూతి మీద ఒక్కటి కొట్టుకోవాలనిపించినా బాగోదని ఊరుకున్నాను నేను. మెల్లిగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూడగానే ఆగు అని అతను పిలిచిన పిలుపుకి నా అడుగులు అక్కడే ఆగిపోయాయి. Look at me. మెల్లిగా అతని వైపు తల తిప్పాను అతను పిలవడంతో. ఇంకా తమరికి ఏం వచ్చో చెప్తే అన్నీ నోట్ చేసి పెట్టుకుంటాం అని అన్నాడు రిషి. అంత వెటకారం వద్దు, నిన్ను జస్ట్ కొన్నాళ్ళు పనిచేశాను, ఆ తర్వాత అక్కడ జాబ్ మానేశాను ఆ మేనేజర్ వల్ల, పళ్ళు నూరుకుంటూ చెప్పాను. ఆ మేనేజర్ని తుక్కు తుక్కుగా కొట్టాలి అనిపించింది మరోసారి. నేను సీరియస్గానే చెప్తున్నాను అని రిషి భుజాలు కదిలిస్తూ పెదవి విరిచాడు. ఆ రెండో వచ్చు, ముఖం గంటు పెట్టుకున్నాను నేను. వెరీ గుడ్, నీతో నాకు పని ఉంది అని అన్నాడు రిషి. నేను అలాగే అతని వంకే చూస్తుంటే, పని చేస్తున్నావు, జీతం వద్దా అని అడిగాడు. అతని మాటల్లో చమత్కారం నాకు అర్థమైంది. అతను అన్నాడో లేక నాకే అలా అర్థమైందో నాకైతే తెలియదు. నేను టేబుల్ మీద రెండు మోచేతులు ఆనించి కాస్త నవ్వుముఖంతో, భర్త దగ్గర భార్య జీతం తీసుకోదు, భర్త కోసం ఏమైనా చేస్తుంది అని చెప్పాను. అప్పటి వరకు నార్మల్గా ఉన్న అతని ముఖాన్ని చిట్లించాడు. నా తల మీద ఒక్కటివ్వడానికి అన్నట్టు చేతులు ముందుకు వేయగా గబుక్కున వెనక్కి జరిగాను. కొట్టేద్దామనే, అసలే నువ్వు కొట్టి కొట్టి నా జుట్టు ఊడిపోయింది, ఆ వంకతో నన్ను వదిలేసిన వదిలేస్తావు, నీకు ఆ ఛాన్స్ ఇవ్వను అని వెళ్ళిపోవడానికి అన్నట్టు గిర్రున వెనక్కి తిరిగాను. బాగా ఇరిటేట్ చేసినట్టున్నాను. నేను తలుపు దగ్గరికి వెళ్ళి తీయబోతుండగా అప్పటికే అతను లేచి నా దగ్గరికి వచ్చి నన్ను పట్టేసుకున్నాడు. నా చేతిని మళ్ళీ వెనక్కి మడిచి పట్టుకున్నాడు. ఇతనికి ఇదేమీ అలవాటో ఏమో. ఇప్పుడు అన్నావే, మళ్ళీ చెప్పు. నన్ను కదిలించొద్దు కదిలించొద్దు అంటే నువ్వు వింటావా అంటూ కాస్త గట్టిగా పట్టుకుని దగ్గరికి లాగాడతను. అబ్బా, నా చెయ్యి విరిగిపోతే తమరికే నష్టం, చిన్నగా కేక పెడుతూ అన్నాను నేను. ఇదిగో, ఇలాంటి మాటలు మాట్లాడితే నాకు కాలుతుంది అన్నాడు సీరియస్గా రిషి. ఇలాంటి అంటే ఎలాంటి అని ఇంకా ఇరిటేట్ చేయడంతో కాస్త పట్టు పెంచాడు నా మీద. మా గొడవలో మేము ఉండగా బయట నవ్య పిలిచి పిలిచి గట్టిగా తలుపు తోసింది.
తలుపు వచ్చి నన్ను తాకి నా మూతి పచ్చడయింది. అంత నొప్పి కలిగింది కూడా. నేను పూర్తిగా రిషిని ఆనుకున్నాను. అతను ఆ హఠాత్ పరిణామానికి బ్యాలెన్స్ చేసుకోలేనట్టు వెనక్కి అడుగులు వేశాడు. మా సమయం అదే మా టైం బాగుండి అక్కడ ర్యాక్ ఉండటంతో ఇద్దరు కింద పడకుండా తప్పించుకున్నా. నా చెయ్యి అలాగే వెనక్కి పోనిచ్చి తన చుట్టూ వేయగా అతని చెయ్యి అప్రయత్నంగా నా చుట్టూ చేరిపోయింది. అతడి మరొక చెయ్యి ర్యాక్ని గట్టిగా పట్టుకుంది. తలుపు కాస్త నెట్టి తొంగి చూసి మేము కనిపించకపోవడంతో, మేడం సార్ లేరనుకుంటా అని నిట్టూర్చి వెళ్ళిపోయింది నవ్య. పడిపోయాను అనే కంగారులో గట్టిగా కళ్ళు మూసిన నేను అతని చొక్కాని మరింత గట్టిగా పట్టుకుని ఉన్నాను. అతను అదే ధ్యాసలో ఉండడంతో అతని బలమైన చేతికి అతని దృఢమైన ఛాతీకి మధ్య చిక్కుకుపోయి ఉన్నాను నేను. ఈ క్షణమే కాదు, జన్మ జన్మలకి అతని బాహువుల్లో బందీ అయిపోవాలనిపించింది ఆ క్షణం నాకు. కొన్ని క్షణాల్లో తేరుకున్న అతను సరిగ్గా నిలబడి నా చుట్టూ ఉన్న చేతిని తీసివేశాడు. Are you okay? అతను ఏం జరగనట్టుగా చాలా మామూలుగా అన్నాడు. నాకు మాత్రం మాట రాలేదు. ఇంకా అతని చేతి స్పర్శ నా ఉదర భాగంలో ఒత్తుకుపోతున్నట్టే అనిపించింది. నేను నిలువుగా తలాడించాను. కళ్ళు కిందకి దించేసుకున్నాను. ఆ క్షణంలో నా శరీరంలో కలుగుతున్న వేల ప్రకంపనలకు కారణం కేవలం అతని స్పర్శ మాత్రమే. గబగబా ఆ గదిలో నుంచి బయటికి వచ్చేశాను నేను ఆగకుండా. అప్పటికే అతని మాటలు నాకు వినిపించాయి. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది అని నలిగిన షర్టుని దులుపుకుంటున్న చప్పుడు వినిపించింది. నా క్యాబిన్లోకి వచ్చి కూర్చున్నాను. నా చేతుల వైపు ఒకసారి చూసుకోగా అవి వణికిపోతున్నాయి. నా గుండె క్షణక్షణం ఆగి కొట్టుకోవడం నాకు వినపడుతూనే ఉంది. ఏదో ఒకరోజు ఊపిరి భారం చేస్తాడు అనుకుని నిట్టూర్చాను నేను. నాకే ఇలా అనిపిస్తుంటే అతనికి ఏం అనిపించలేదా? అనిపించదు. నాకంటే నా ధ్యాస ఎప్పుడు అతని మీదే ఉంటుంది. అతనికి అలా కాదు కదా. నా ఆలోచనలను భగ్నం చేస్తూ నా క్యాబిన్లోకి వచ్చింది నవ్య. ఆమె మాట్లాడుతుంది కానీ నా ఆలోచనలన్నీ రిషి మీదనే ఉన్నాయి. తేరుకోవడానికి బోల్డ్ సమయం పట్టింది మరి. నాకు అతనంటే అంత పిచ్చేంటి అర్థం కాలేదు. నా మనసు అడిగిన ప్రశ్నకి సమాధానం నా దగ్గర లేనేలేదు.
నేనొకటి చెప్పనా? కార్ డ్రైవ్ చేస్తున్న అతన్నే చూస్తూ అడిగాను నేను. వద్దంటే ఆగుతావా? అతడు రోడ్డు చూస్తూనే చెప్పాడు. నువ్వేది తిన్నగా చెప్పవు, మళ్ళీ నన్నంటావు. నేను కూడా నీలాగే తయారైపోతున్నాను అని అన్నాను నేను. అంతే కదా, ఆరు నెలలు సహవాసం చేస్తే వీళ్ళు వాళ్ళవుతారట అని నేను అనగానే నా వైపు చురుగ్గా చూశాడు రిషి. చూపులతో కొట్టేసేలా ఉన్నాడు. ముందు నస ఆపి ఏంటో విషయం చెప్పు అని అన్నాడు రిషి. నీకు చెప్పాను కదా మా మేనేజర్ గురించి. నేను కొన్ని డిజైన్స్ ప్రిపేర్ చేశాను. నేను మొదట ఇచ్చిన డిజైన్స్ అన్నీ అతనికి ఇచ్చేశాను. ఆ తర్వాత నా శాలరీ ఎగ్గొట్టి హ్యాండ్ ఇచ్చాడు. నేను వర్క్ చేయట్లేదు అన్నట్టు క్రియేట్ చేశాడు వెధవ అని కచ్చగా చెబుతూ, నా దగ్గర ఇంకా బోలెడు ఇంటీరియర్ డిజైన్స్ ఉన్నాయి, రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా గీసినవి. ఒకసారి చూస్తావా, ఉపయోగపడతాయేమో అని అడిగాను నేను. సరే చూద్దాం, మా ఆఫీస్లో పనిచేసే వర్కర్స్ క్రియేటివిటీ వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు అని అన్నాడు రిషి. అతని మాటలకు నా ఒళ్ళు మండిపోయింది. ఎప్పటికప్పుడు నన్ను ఒక అడుగు దూరంలోనే ఉంచేస్తాడు ఈ మానవుడు. అయితే మా ఇల్లు గుర్తుందిగా, అక్కడికి తీసుకెళ్ళు అన్నాను. ఎందుకు ఏమిటి అని అడగలేదు రిషి. అటువైపుకి కారు మళ్లించాడు. చాలా రోజుల తర్వాత వెళ్తుండేసరికి చాలా హ్యాపీగా అనిపించింది నాకు. తెగ ఉత్సాహంగా ఉన్నాను నా ఇల్లు చూసుకోవడానికి. అక్కడికి వెళ్ళేసరికి మరో గంట పట్టింది నాకు. నువ్విక్కడే ఉండు, నేను తీసుకొస్తాను, లోపలంతా డస్టు ఉంటుంది అని అన్నాను నేను. నేను చెప్పగానే అతను ఏం మాట్లాడలేదు. వెళ్ళమన్నట్టు చూశాడు నా వంక. నేను చెంగు చెంగుమంటూ జింక పిల్లలా లోపలికి పరిగెత్తాను. వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరిగి చూశాను. రిషి నా వైపు చూడలేదు. లోపలికి అడుగు వేశాను నిరుత్సాహంతోనే. నా హ్యాండ్ బ్యాగ్లో ఉన్న తాళాలు తీసి లోపలికి అడుగు పెట్టగానే దుమ్ము పట్టి బూజులు పట్టి ఉంది ఇల్లంతా. అవన్నీ ఒకసారి ఎవరి చేతైనా క్లీన్ చేయాలి అనుకున్నాను, చేయించాలనుకున్నాను. శాంతమ్మకి చెప్తే మనుషుల్ని చూస్తుంది అనిపించింది నాకు. అక్కడి నుంచి నేరుగా మెట్లెక్కి నా రూంలోకి వెళ్ళిపోయాను. అదేమంత పెద్ద ఇల్లు కాదు. పైన చిన్న రూము, కింద కిచెను, ఒక హాలు, రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. ఆ ఫైల్స్ అన్నీ వెతికేసరికి అరగంట పట్టింది నాకు. ఒకసారి అక్కడే చెక్ చేసి అన్నీ సరిగ్గా ఉంచడంతో అవన్నీ ఒక కవర్లో పెట్టుకుని వస్తూ వస్తూ టేబుల్ మీద కనిపించిన సిండ్రిల్లా బొమ్మ తీసుకుని నా బ్యాగ్లో పెట్టేసుకున్నాను. అది ఎప్పుడో మా నాన్న నా చిన్నప్పుడు కొని ఇచ్చారు. అలాగే భద్రంగా ఉంది నా దగ్గర. అప్పట్లో సిండ్రిల్లా అంటే నాకు చాలా ఇష్టం. అలాంటి బట్టలు తయారయ్యి తెగ మురిసిపోయేదాన్ని. అన్నీ గుర్తొచ్చి సంతోషంతో పాటు ఆ వెనకే వచ్చిన బాధ వీచికలు నా ముఖంలో కనిపించకుండా జాగ్రత్త పడ్డాను నేను. అక్కడి నుంచి బయటకు వచ్చేశాను. నేను వచ్చేసరికి కారు దిగి చుట్టూ గమనిస్తున్నాడు రిషి. నన్ను చూసి అతను కారులో కూర్చున్నాడు. ఇద్దరం ఇంటికి వెళ్ళిపోయాం.
అప్పటికే పని తాలూకా అలసట ఇద్దరిలోనూ ఉంది. ఫ్రెష్ అయి భోజనం చేసి నిద్రపోయాం ఇద్దరం. ఆ ఫైల్స్ ఆ రోజు చూడ్డానికి తీరిక లేదు. మరుసటి రోజు నేను ఆఫీస్కి తీసుకెళ్ళడం మర్చిపోయాను. అది చూడ్డానికి మళ్ళీ మరో రోజు పట్టింది నాకు. ఓనాడు సాయంకాలం రిషి ఆఫీస్ ఫైల్స్ అన్నీ చిందరవందరగా ఉన్నాయి. అన్నిటినీ నీట్గా సర్దిపెట్టాను నేను. ఇక్కడ కొన్ని మాత్రమే ఉన్నాయేంటి? ఇన్ని సంవత్సరాలుగా మిగతావి ఎక్కడుంచారు? ఆఫీస్లో అయితే అంత సేఫ్ కాదు కదా అని నేను అనుకుంటుంటే, అవి రీసెంట్వి, ఇంతకు ముందువి మన రూమ్లో ఉన్నాయి అని అన్నాడు రిషి. బెడ్ మీద ఎదురెదురుగా కూర్చున్నాం ఇద్దరం. ముచ్చట్లు చెప్పుకున్నాం అనుకుంటే పొరపాటే. అతని స్టాఫ్ డిజైన్స్ నాకు చూపిస్తున్నాడు. ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అవన్నీ. గడ్డం కింద చేతిని పెట్టుకుని అతన్నే చూస్తున్నాను నేను. పెరిగిన అతని గడ్డాన్ని ముట్టుకోవాలని వింతైన కోరిక కలిగింది నాకు. నన్ను నేను సముదాయించుకోవడానికి నాలో నేను, నాతో నేను పెద్ద యుద్ధమే చేశాను. అర్థమైందా? అతని మాటలకి ఉలిక్కిపడి చూశాను. ఆ అర్థమైంది అర్థమైంది కంగారుగా తల ఊపాను నేను. ఇప్పటివరకు నేనేం ఎక్స్ప్లెయిన్ చేశానో చెప్పు అని కళ్ళు ఎగరేశాడు. ఇటివ్వు అని ఆ ఫైల్ లాక్కోబోతుంటే అది పక్కన పెట్టేశాడు. విన్నావు కదా, చూడనవసరం లేదనుకుంటా అని అతని చూపులు తీక్షణంగా నా వైపున్నాయి. గుటకలు మింగుతూ చూశాను నేను అతన్ని. అతని ముఖంలో రంగులు మారడం నేను గమనిస్తూనే ఉన్నాను. నేను అక్కడే కూర్చున్నాను. అతని విండో దగ్గర సిగరెట్ వెలిగించాడు చాలా రోజుల తర్వాత. మానేశావు కదా, మళ్ళీ ఏంటిది అని అడిగాను గట్టిగా. నా ఇష్టం అన్నాడు. ఇలాంటి వన్ వర్డ్ ఆన్సర్స్ ఇచ్చి నా నోరు మూయిస్తాడు ప్రతిసారి. నీ ఇష్టం ఇక్కడ కాదు బయట. నువ్వు కాల్చే సిగరెట్ల వల్ల నా ప్రాణానికి గ్యారంటీ ఎవరిస్తారు అని అడిగాను సీరియస్గా. అప్పటికే అతడు లైటర్తో వెలిగిస్తుంటే గబుక్కున లాక్కున్నాను. నువ్విలా చేస్తావని నాకు తెలుసు అంటున్న నా వైపు సీరియస్గా చూడ్డంతో కాస్త వెనక్కి కంగారుగా అడుగు వేశాను. అలాగే బాల్కనీ తలుపు తట్టుకొని ఆగిపోయాను. తలుపు తెరిచే ఉంది. బాల్కనీ కర్టన్ గాలికి రెపరెపలాడుతోంది. అది తప్పించుకొని నాకు దగ్గరగా రావడంతో కంగారు పడిపోయాను. నా విషయాల్లో జోక్యం చేసుకోవడం మానే. నేను ఎప్పుడు ఎలా ఉంటానో నాకే తెలియదు. ఎప్పుడు కూల్గా ఉండను, గుర్తుపెట్టుకో. నా ముఖం పక్కనే తలుపు మీద గట్టిగా కొట్టడంతో బిగుసుకుపోయాను. ఈ మధ్యకాలంలో ఇతని ముఖంలో ఆవేశం ఎన్నడూ నేను చూడలేదు. అసలు ఏమైంది ఇతనికి? ఎందుకింత అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నాడు? నాకు అర్థం కాలేదు. నీ లిమిట్స్లో నువ్వుండు మరింత గంభీరంగా చెప్పి విసుగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అతని చేతిని పట్టుకున్నాను నేను.
ఏమైంది నీకు? అంతా బాగానే ఉంది కదా అని అనగానే నా చేతిని విసిరికొట్టాడు రిషి. ఈ మధ్యకాలంలో ఇతనెప్పుడు ఇలా ప్రవర్తించలేదు. కనీసం నా మీద కోపం కూడా చూపించలేదు. కానీ ఈరోజు ఇలా ఎందుకు ఎందుకు ఉన్నట్టు? చెప్పాను కదా లిమిట్స్లో ఉండమని అని అన్నాడు నన్ను కొట్టేలా చూస్తూ. ఇప్పుడు ఏమైంది? నా స్వరం తడబడింది ఈసారి. ఎందుకో నాకు బాగా ఏడుపొచ్చింది. అంతకుముందు అతను ఏమన్నా నాకేమీ అనిపించేది కాదు. కానీ దగ్గరకొచ్చినట్టే వచ్చి దూరం వెళ్ళిపోయాడు. ఎందుకిలా? ఇంకా ఏం కావాలి? నీ నస భరించలేకపోతున్నాను అని ఎప్పుడూ లేనంత విసుగు అసహ్యంతో మాట్లాడుతుంటే ఊపిరి భారమైంది ఒక్కసారిగా నాకు. తెలియకుండా నా రెప్పలు నిశ్చలంగా ఉండిపోయి కన్నీటిని బయటకు పంపేశాయి. ఎల్లప్పుడూ ఏ పరిస్థితుల్లోనైనా నన్ను నేను సముదాయించుకునే నేను ఈసారి అది చేయలేకపోయాను. అతడు ఈ మధ్య నాతో ప్రవర్తించిన తీరుకు నా పిచ్చి మనసు సంబరపడిపోయిందేమో. ఈరోజు అతని ప్రవర్తనకి కదిలిపోయి దుఃఖాన్ని మోయలేకుంది. నేనేం చేశాను? గొంతు పెగిల్చుకుని నెమ్మదిగా అడిగాను. నువ్వేం చేయలేదు, నాకు చెప్పు. నువ్వు వచ్చిన దగ్గర నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. ఇక భరించడం నా వల్ల కావడం లేదు. ఏదో ఒకరోజు వెళ్ళిపోదామని చూస్తున్నాను, కానీ నన్ను మాత్రం ప్రశాంతంగా బతకనివ్వట్లేదు నువ్వు అని అన్నాడు రిషి. అతని మాటలు నేరుగా నా మనసులోకి శరాల్లా గుచ్చుకుపోయాయి. కథ కొనసాగుతుంది. రిషి ఉన్నట్టుండి ఎందుకలా బిహేవ్ చేస్తున్నాడు? అవని ఇప్పుడు ఏం చేయబోతుంది? అసలు వాళ్ళిద్దరూ కలుస్తారా? ఇవి తెలియాలి అంటే కథ చదవాల్సిందే. మీ అందరికీ ఒక చిన్న విన్నపం అండి. ఒకసారి మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. ప్రాణానికి ప్రేమించిన అమ్మాయిని వదిలేసి ఒక అతను ఆమె పోయిందని అంత ఈజీగా మూవ్ అవ్వగలడా? అది చాలా కష్టమండి. ఇప్పుడు నేను అదే చూపిస్తున్నాను. రిషి అవనిని యాక్సెప్ట్ చేస్తే అసలు ఏముంటుందండి కదా? దాని వెనుక సంఘర్షణ కూడా ఉండాలి కదా. అదే కదా ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.